తగలబెట్టండి సార్ నిరంజన్ గారు.
సో హెలో మావా,
వస్తున్నాను అబ్బాయి, వస్తున్నాను.
భయా నీకేమైనా షుగర్ ఉందా భయ్యా? నేను వీడియో స్టార్ట్ చేసిన కదా, మళ్ళీ ఎందుకు స్టార్ట్ చేయబోయే అని అయితే నేను అంటున్నావు. ఓకే, ఇదంతా కాదు మావా, మనం ఎప్పుడు BR lone wolf, sorry lone wolf ఇప్పుడు ఆడేది, సారీ. అండ్ ఎప్పుడు బీఆర్ కష్టము సిఎస్ఏ కాదు, అప్పుడప్పుడు లోన్ వోల్ఫ్ వెళ్ళి ఆడి కొంచెం మ్యాచ్ని ఎంజాయ్ చేయాలి మా. అందుకనే మనమైతే అరే ఎవడమో వీడు ఫస్ట్ యూఎం పైన భుజం తీసిండు. ఓకే వీడు అరే పాప పాప వచ్చిందండి వయ్యారి, ఎక్కడున్నావు అక్క నువ్వు? నీ తలకాయ పగల కొట్టేసాడే. ఎక్కడున్నావు? ఎట్లా రెడ్ నెంబర్ సూట్ ఎట్లా కొట్టినామో ఒక ఇల్లు నేను. ఓ ఆ పాప ఏంది మనం ఇట్లా పడాను. ఈసారి ఏంతో స్ప్రే అయినా కదా, ఒకసారి రెడ్ నెంబర్స్ అయినా, ఈసారి మొత్తం స్ప్రే కాదు రెడ్ నెంబర్స్ కొడతా.
ఏంటి మమ్మీ ఎవడీడు?
ఏంటి మమ్మీ ఎవడిడా, ఏంది మనం అంత మాట అన్నావు? నేను ఒక ప్రో ప్లేయర్ ఎట్లా కొడతాను చూడు. అరే ఏంటి మమ్మీ రిక్కలేదు అసలు ఏమవుతుంది మా? ఇదంతా కాదు, ఇదైతే పని అవుతుంది. ఓకే వన్ మీద వేస్తాను ఒకసారి గల్లు కదా. ఏ అమ్మ అరే రెడ్ నెంబర్స్ అన్నాను ఎట్లయింది ఏంటి మా?
అంటే అది రే రామ్.
ఇంత ముందుకు వచ్చేసి గన్సులు తీసుకున్నాడు వాడు చేసి ఈసారి మనం డబల్ షాట్ అండ్ AC8 పట్టుకొని వాడి ఎనిమి పైకి ఎక్కి
కొత్త దెంగేస్తాను.
బ్యాడ్గా అనుకోకు, అంటే వాని తలకాయ పగల కొట్టేస్తాను అనమాట. అంటే మన మున్న అన్న ఎప్పుడు ఫైల్లో ఉంటాడు. ఏ మన మున్నాబాయ్ గేమింగ్ అన్న అయితే కాదు ఇది. చెప్పేది ఏంటంటే నేను చెప్తే మళ్ళీ మీరు నన్ను పొట్టు పొట్టు తిడతాము వద్దుమో. నేను మిర్జాపూర్ మున్నాబాయ్ గేమింగ్ అన్న. ఒకసారి మళ్ళీ గేమింగ్ ఎందుకు వచ్చింది మా? మిర్జాపూర్ మున్నాబాయ్ తెలుసుగా ఆయన. అరే అక్క ఏం చేస్తున్నావు అక్క నువ్వు? అక్క కాదు అన్న, నా అక్కన వీడు పేరేమో సంజు అని పెట్టుకున్నాడు, నేమ్ వచ్చేసి సంజు అని పెట్టుకున్నాడు, క్యారెక్టర్ వచ్చేసి గల్లు పెట్టుకున్నాడు. వీడు అమ్మాయా అబ్బాయా లేదా అటు ఇటు కానీ తేడాగాడా ఏమవుతుంది మా అసలు? ఇదంతా వద్దులేండి, మనం 0/7లో కొట్టేసేయాలి అక్కయ్యని. అక్కయ్యనా అన్నయ్య, అక్కగారు అన్నగారు ఏదైతే అయింది. అరే పైనకి ఎక్కిండు. సో అయితే వేసాను, వాడికైతే డ్యామేజ్ పడలేదు. మనం రష్కి ఇట్లా వన్ ట్యాప్. అరే ఏంటి మా ఇట్లా మిస్ అయింది. ఈసారి పర్ఫెక్ట్ ఇస్తాను లేను మా నేను వన్ ట్యాప్. నేను ఒక ప్రో ప్లేయర్ ఎట్లా కొడతా అంటే చూసిరుగా వన్ ట్యాప్స్ ఎట్లా ఇస్తాను. నేను పెద్ద ప్రో ప్లేయర్ మా, నేను
ఓ నీ అబ్బా ఆపరదే.
ప్రో ప్లేయర్ అని చెప్తే ఇట్లా ప్రాబ్లమే ఉన్నట్టుంది. ఏంది ఇది? ఇదంతా పక్క పెట్టేసాను. మనోడు ఈసారి ఏ గన్ తీస్తావు మచ్చా? ఏ రన్ను స్ప్రే గన్నులు తీసినావు? లాస్ట్ వన్ ట్యాప్ కొట్టి ఫినిష్ చేద్దాం అనుకుంటే ఓకే ఇంకేం చేస్తామంటే అరే మనోడు మ్యాక్ 10 అండ్ స్కార్ అయితే తీసేసిండు.
అబ్బా సాయిరామ్.
అబ్బా సాయిరామ్, ఇక దేవుడికి దండం పెట్టేసి వీడిని తలకాయ పగల కొట్టేసాడే.
అరే ఏంట్రా నువ్వు? అరే వానికి డ్యామేజ్ పడట్లేదు, నాకేంటి మా ఇంత డ్యామేజ్ పడింది. ఓకే నువ్వు బయటకు రా, నాకు తలకాయ పగలగొడతాను. నేను అమరుణ్ణి రా, అమరుణ్ణి.
బోసడికి నేను అమరుణ్ణి, ఎర్రిపుకుని కాను, ఎర్రిపుకుని కాను.
విన్నావు కదా, నేను అమరుణ్ణి. ఇదంతా పక్క పెట్టేసండి. ఇక బాయ్ అయితే కొట్టేశాను. వీడియో ఇంతవరకు చూసానంటే మీకు కొంచెం నచ్చుంటామో ప్లీజ్ వీడియోకి అయితే లైక్ చేయండి. అట్లాగే ఛానల్కి ఎవరైనా కొత్త వస్తే సబ్స్క్రైబ్ చేసుకున్నా కొంచెం సపోర్ట్ ఇవ్వడమో. ఈ బాటగానికి ఏంది సపోర్ట్ ఇచ్చేదాన్ని అయితే సపోర్ట్ పోకండి ప్లీజ్.